ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఇప్పుడిప్పుడే మరో ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. సో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో సో ఇటువంటి వారందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అర్హత కలిగినటువంటి ప్రతి రైతు ఖాతాలోకి 20,000 రూపాయలు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులలో తొలి విడత కింద డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారండి. సో మనకు రేపటి నుంచి డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. సో ఎవరెవరికి డబ్బులు అనేది ఖాతాల్లోకి వస్తాయి, ఈ వీడియో చూస్తున్నటువంటి మీకు డబ్బులు వస్తాయా రావా, పూర్తి వివరాలు వీడియోలో నేను మీకు క్లారిటీగా తెలియజేస్తాను. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఎవరికైనా సరే రైతులు కనుక ఉన్నట్లయితే వాళ్ళకు కూడా మీరు షేర్ అయితే చేయండి, వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అర్హత కలిగినటువంటి ప్రతి రైతుకు కూడా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత డైరెక్ట్గా వారి ఖాతాల్లోకి 20,000 రూపాయలను వేస్తామని చెప్పారు. గత ప్రభుత్వం వచ్చేసి మనకు 13,500 రూపాయలనైతే అన్నదాత సుఖీభవ పథకంలో భాగంగా డబ్బులు విడుదల చేసింది. అంటే గత ప్రభుత్వం వచ్చేసి రైతు భరోసా అనేవారు, ఇప్పుడు వచ్చేసి అన్నదాత సుఖీభవ పథకంగా పేరైతే మార్చారు. ఈ 20,000 రూపాయల్లో రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం ఇస్తున్నటువంటి 20,000 రూపాయల్లో కేంద్ర ప్రభుత్వం వాటా 6,000 రూపాయలండి. సో రాష్ట్ర ప్రభుత్వం వాటా వచ్చేసి 14,000 రూపాయలు. సో టోటల్గా మనం చూసుకున్నట్లయితే ఒక 20,000 రూపాయలు అయితే కుదురుతుంది. అందులో కేంద్ర ప్రభుత్వం వాటా వచ్చేసి 3 విడతల్లో ఏ విధంగా అయితే విడుదల చేస్తుందో అదే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా తన వాటాను 3 విడతల్లో విడుదల చేసేందుకు ప్లాన్ అయితే చేసింది. సో దీనికి సంబంధించి రీసెంట్లీ అనౌన్స్మెంట్ కూడా అయితే వాళ్ళు షురూ చేశారనమాట. అంటే అనౌన్స్మెంట్ కూడా అయితే ఇచ్చేశారు. సో కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈ యొక్క రైతులు ఉన్నారో సో వాళ్ళందరికీ కూడా మనకు 20,000 రూపాయల్లో రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి 14,000 రూపాయలు ఇస్తుంది, కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు ఇస్తుంది. సో ఈ విధంగా అయితే మనకు ఆంధ్ర మరియు కేంద్ర రెండు ప్రభుత్వాలు కలిపి రైతుల ఖాతాలకి 20,000 రూపాయలు అయితే వేస్తున్నాయి. ఇందులో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం 3 విడతల 14,000 రూపాయలని ఏ విధంగా వేస్తుంది అంటే ఒక విడతలో 8,000 రూపాయలని రెండు సగాలుగా చేస్తుంది అనమాట. అంటే 4,000 రూపాయలు ఒక విడతలో, మరొక రెండో విడతలో 4,000 రూపాయలు, టోటల్గా మనకు మిగిలినటువంటి బ్యాలెన్స్ 6,000 రూపాయలని మూడో విడత కింద విడుదల చేస్తుంది. ఈ తొలి విడత 4,000 రూపాయలని మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం డైరెక్ట్గా రైతుల ఖాతాలలోకి ఈ మే నెలలోనే వేయబోతుందన్నమాట. సో దీనికి సంబంధించి రీసెంట్లీ మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అమరావతిలో పెట్టినటువంటి మీటింగ్లో కూడా ఏదైనా ఇదే చెప్పారనమాట. సో ఖచ్చితంగా నేను మే నెలలో డబ్బులు వేస్తానని చెప్పారు. సో మే నెలలో ఎంత డబ్బులు అనేది మనకు రిలీజ్ చేయబోతున్నారంటే 6,300 కోట్ల రూపాయలను 2025-26వ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి అన్నదాత సుఖీభవ పథకానికి కేటాయించినటువంటి బడ్జెట్ అనమాట అది. సో అందులో మనకు వచ్చేసి దాదాపు ఒక 2,000 కోట్ల రూపాయల పైగా మన ఖాతాలకైతే రాబోతుంది అనమాట.
సో 2,000 రూపాయల కంటే పైగా మనకు అర్హత కలిగిన ప్రతి రైతు ఖాతాలకైతే రాబోతుంది. అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి ఎవరెవరికి డబ్బులు పడతాయి అంటే కొన్ని అర్హతలను రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రవేశపెట్టింది. ఈ యొక్క అర్హతలను బేస్ చేసుకుని మాత్రమే అందరికీ డబ్బులు అయితే వస్తాయి. సో గుర్తుపెట్టుకోండి, ఈ వీడియో చూస్తున్నటువంటి అందరికీ డబ్బులు వస్తాయంటే ఖచ్చితంగా రావు. సో ఎవరెవరికి రావు అనే దాని విషయానికి మనం వచ్చినట్లయితే, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒక 3 పనులు అయితే చేయాల్సి ఉంటుంది. వాటిలో చాలా అంటే చాలా ముఖ్యమైనది వచ్చేసి ఈకేవైసీ చేసుకోవాలి. ఈ యొక్క ఈకేవైసీ వచ్చేసి PM Kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించిన ఎవరైతే అర్హులు ఉంటారో వారు ఈకేవైసీ చేసుకోవాలి. ఈ ఈకేవైసీ లేనటువంటి వారికి డబ్బులు అయితే రావన్నమాట. సో ఎందుకు ఈ ఈకేవైసీ అనేది చేసుకోవాలి అంటే రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే కేంద్ర ప్రభుత్వం ఎవరినైతే ఎలిజిబిలిటీ లిస్టులోకి తీసుకొస్తుందో వారికి మాత్రమే మేము డబ్బులు ఇస్తాము. సో అదనంగా మేమైతే ఎవరికి ఇవ్వమని చెప్తున్నారనమాట. కానీ ఇందులో ఒక వెసులుబాటు అయితే ఉంది. కేంద్ర ప్రభుత్వం వచ్చేసి మనకు 5 ఎకరాల కంటే మించితే మీ యొక్క PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావన్నమాట రైతులకి. కానీ మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం 10 ఎకరాల వరకు అయితే లిమిట్ పెంచింది. సో ఈ లిమిట్ అనేది మీకు పెంచినా పెంచకపోయినా మీరు ఈ PM కిసాన్కి అర్హత ఎలిజిబిలిటీ ఎంతమంది ఉంటారో సో అంతమంది కూడా ఈకేవైసీ అయితే నమోదు చేసుకోవాలి. ఇన్ కేస్ మీరు ఈకేవైసీ నమోదు చేసుకోకపోతే మీకు 6,000 రూపాయలు లాస్ అయిపోతారు. మీకు కేవలం వచ్చేది 14,000 రూపాయలే ఉంటాయి. సో తర్వాత అది మీ ఇష్టం అన్నమాట. సో మీరు డబ్బులు దొనుకుంటే మీరు చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. కానీ ఎవరైతే డబ్బులు కావాలనుకుంటారో PM Kisan డబ్బులతో పాటు ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు కావాలనుకుంటారో వాళ్ళందరూ కూడా ఈకేవైసీ అయితే చేసుకోండి. ఇక రెండోదిగా వచ్చేసి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈ యొక్క రైతులు ఉన్నారో సో ఇటువంటి వారందరూ కూడా ఖచ్చితంగా రైతు గుర్తింపు కార్డుకి అయితే అప్లై చేసుకోవాలి. ఈ రైతు గుర్తింపు కార్డు వచ్చేసి మనకు ఏ విధంగా ఉంటుందంటే సో మనకు చూడడానికి సేమ్ టు సేమ్ మనకు ఆధార్ కార్డు మాదిరిగానే మనం ఎలాగైతే ఆధార్ కార్డుని ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకున్నామో సో అదే విధంగా అయితే మనకు ఈ యొక్క రైతు గుర్తింపు కార్డు కూడా అయితే ఉంటుందన్నమాట. ఈ రైతు గుర్తింపు కార్డు వచ్చేసి మనకు ఎక్కడ అప్లై చేసుకోవాలనే విషయానికి వస్తే మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి అగ్రికల్చర్ ఆఫీస్కి అయితే వెళ్ళాలి. అగ్రికల్చర్ ఆఫీస్లో మీకు ఏఈ ఉంటారు. సో ఆయన దగ్గరికి వెళ్ళేసి సార్ మేము రైతు గుర్తింపు కార్డుకి అప్లై చేసుకోవాలనుకుంటున్నామని చెప్తే వాళ్ళు వచ్చేసి మీకు సంబంధించినటువంటి పట్టాదారు పాస్బుక్ తీసుకుంటారు. ఆ పట్టాదారు పాస్బుక్తో పాటు మీ యొక్క ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కి ఓటీపీ పంపించి వీటిలో మీ యొక్క డీటెయిల్స్ అనేవి ఎంటర్ చేసి డైరెక్ట్గా మీకు రైతు గుర్తింపు కార్డుని అయితే మీరు అప్లై చేస్తారు. అప్లై చేసిన అనంతరం మనకు డైరెక్ట్గా రైతు గుర్తింపు కార్డు అయితే మనకు ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకోవడానికి అయితే మనకు ఎనేబుల్ అవుతుంది. సో మనకు డైరెక్ట్గా కార్డు అయితే వస్తుంది. సో ఇదన్నమాట ప్రాసెస్ అనేది, ఇది కంపల్సరీ ఉండాలండి. సో మీకు మొట్టమొదటిది మీకు ఒకవేళ PM కిసాన్కి మీకు ఎలిజిబిలిటీ ఉన్నా లేకపోయినా సరే ఈ రైతు గుర్తింపు కార్డు అనేది కనుక లేకపోతే ఈ స్కీమ్కి అయితే అస్సలు మీకు అర్హత అయితే ఉండదన్నమాట. కంప్లీట్గా మిమ్మల్ని ఇనెలిజిబుల్ లిస్ట్లో తోసేస్తారు, మీకు డబ్బులు అయితే రావు. సో ఇక మనకు లాస్ట్ అండ్ ఫైనల్గా మూడోది వచ్చేసి మీరు మనం NPCI link అనేది చేసుకోవాలి. సో గతంలో మాకు NPCI mapping అనేది ఉండదండి, సో నో ప్రాబ్లం అనుకుంటే మీరైతే చేసుకోబడలేదు. కానీ కొత్తగా ఎవరైనా సరే రైతులు అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకున్నా, PM Kisan Samman Nidhi పథకానికి అప్లై చేసుకున్నా అంటే ఉంటారు కదండి ఎవరన్నా ఒకవేళ రైతు భూమి కొనుక్కున్న తర్వాత వాళ్ళ పేరు మీదకి కొత్తగా పాస్బుక్లు మార్చుకున్న వాళ్ళు కానీ, లేదా చనిపోయి వారింట్లో వాళ్ళు వాళ్ళ పేరు మీదకి మార్చుకున్న వాళ్ళు కానీ, సో ఇట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి సంబంధించి అప్లై చేసుకుంటే ఖచ్చితంగా మీరు ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే మళ్ళీ చేసుకోవాల్సి వస్తుంది. గతంలో మీకు ఎన్పిసిఐ మ్యాపింగ్ ఉంటే నో ప్రాబ్లం. సో దేనికైనా మంచిది. ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది మనకు అకౌంట్కి అయ్యిందా లేదా తెలుసుకునేందుకు నేను మీకు వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తానండి. సో ఆ లింక్ని అయితే మీరు ఫాలో అయిపోండి. మీకు ఈజీగా మీకు ఏ బ్యాంక్కి ఎన్పిసిఐ లింక్ అయ్యింది, ఒకవేళ లింక్ లేకపోతే మీరు ఏ బ్యాంక్కి చేయించుకోవాలనుకున్నారో ఆ బ్యాంక్ దగ్గరికి మీరు మీ యొక్క Aadhaar card, bank account passbook తీసుకొని సార్ మాకు ఎన్పిసిఐ మ్యాపింగ్ కావాలని చెప్పేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతే ఆటోమేటిక్గా మీకు ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే చేస్తారు. సో మీకు ఎటువంటి ప్రాబ్లం లేదనమాట. సో ఈ మూడు పనులు అయితే మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ కంప్లీట్ చేసుకోవాలి. కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకొక విషయం గుర్తుపెట్టుకోండి. చాలామంది రైతులు ఈ యొక్క కౌలుకు చేస్తూ ఉంటారు కదా, సో భూమిని కౌలుకి తీసుకొని చేస్తూ ఉంటారు. సో అటువంటి వారికి కౌలుకి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరూ కూడా మీరు ఎన్ని ఎకరాలు చేసినా ప్రాబ్లం లేదు, కానీ మీకు 10 ఎకరాల కంటే మించకుండా కౌలుకి చేయాలి. ఇది కూడా కండిషన్ అనమాట. సో 10 ఎకరాల కంటే మించకుండా మీరు కౌలు చేస్తూ ఉంటే మీరు కౌలు రైతు సర్టిఫికేట్ తీసుకోవాల్సి ఉంటుంది. సిసిఆర్సి సర్టిఫికేట్ అంటారు దాన్ని. సో దాన్ని అయితే మీరు తీసుకోవాల్సి ఉంటుంది. సో మీరు దాన్ని తీసుకోవడానికి కోసం మీరు మీ యొక్క విఆర్ఓ దగ్గరికి మీకు సంబంధించినటువంటి ఫస్ట్ ఆధార్ కార్డు, మీకు సంబంధించినటువంటి బ్యాంక్ అకౌంట్ జెరాక్స్, ఇవి రెండు తీసుకెళ్ళండి. తర్వాత వచ్చేసి మీ యొక్క భూమి ఎవరైతే మీరు సాగు చేస్తున్నారో ఆ భూమి ఓనర్కి సంబంధించినటువంటి ఆధార్ కార్డు, అతనికి సంబంధించిన పట్టాదారు పాస్బుక్. సో ఈ 4 డాక్యుమెంట్స్ అనేది మీరు మీ యొక్క విఆర్ఓ గారి దగ్గర కనుక సబ్మిట్ చేస్తే డైరెక్ట్గా మీకు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇబ్బంది లేకుండా ఆయన మీకు సిసిఆర్సి మనకు ఈ యొక్క కార్డు అయితే ఇస్తారన్నమాట. అంటే కౌలు రైతు కార్డు అయితే ఇస్తారు. సో ఆ యొక్క కౌలు రైతు కార్డు అనేది మీరు తీసుకొని ఈ యొక్క పథకానికి మీరు రైతు భరోసా కేంద్రాలైనా సరే మీరు ఈజీగా అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఈ విధంగా ఎవరైతే ఇప్పుడు మొత్తం అప్లై చేసుకుని రెడీగా ఉంటారో అటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఫస్ట్ ఏం చేస్తుందంటే తాత్కాలిక అర్హుల లిస్టు, సో అదైతే మనకు విడుదల చేస్తుంది. సో ఆ యొక్క అర్హుల లిస్ట్ అనేది ఆల్రెడీ డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, దానైతే మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఆ యొక్క అర్హుల లిస్ట్ అనేది రిలీజ్ చేసిన 5 రోజుల తర్వాత మనకు ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ వస్తుంది. సో ఎందుకు మాకు ఒకేసారి ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ ఇచ్చేయచ్చు కదా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేస్తారంటే తాత్కాలిక అర్హుల లిస్ట్ అనేది ఇస్తారండి. సో అది ఇచ్చిన తర్వాత నెక్స్ట్ మనకు ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ అయితే వస్తుంది. ఎందుకనంటే ఈ తాత్కాలిక అర్హుల లిస్టులో ఎగ్జాంపుల్ ఒక రైతు పేరు లేదనుకోండి, సో మీ పేరు మీరు చూస్తున్నటువంటి మీ పేరు లేదనుకోండి, అప్పుడు మీరు రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి సార్ నేను రైతుని, నాకు ఈ విధంగా ఎలిజిబిలిటీ ఉంది కానీ నా పేరు రాలేదు, ఇప్పుడు నేను ఏం చేయాలని చెప్పేసి మీరు వాళ్ళని అడిగితే వాళ్ళు మళ్ళీ మీకు తిరిగి అప్లై చేస్తారన్నమాట. ప్రూఫ్స్ అన్ని కూడా సబ్మిట్ చేస్తారు. ఇన్ కేసు ఒకవేళ మీకు గతంలో డబ్బులు వస్తుండి ఇప్పుడు రాకుండా ఆగిపోయి ఉంటే మీ పేరు అనేది ఎలిజిబుల్ లిస్ట్లో లేకపోతే వాళ్ళు ఏం చేస్తారంటే ఎందుకు మీ పేరు అనేది తీసేశారో రీజన్ చెప్తారు. ఆ రీజన్కి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్, ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. మీ పేరు మీద ఒక 15 ఎకరాల ల్యాండ్ ఉన్నట్టుగా వచ్చిందనుకోండి, అప్పుడు మీరేం చేస్తారు, మా పేరు మీద అంత లేదండి, మా పేరు మీద 5 ఎకరాలు 10 ఎకరాల లోపల తక్కువే ఉంది అని చెప్పి మీరు వచ్చేసి ఆ యొక్క పాస్బుక్లు, మీకు సంబంధించినటువంటి ఆధార్ కార్డు, మీకు సంబంధించినటువంటి ఆల్రెడీ రైతు గుర్తింపు కార్డు ఉంది కదా, సో దాంట్లో కూడా డీటెయిల్స్ చెక్ చేసుకోండి అని చెప్పేసి మీరు ఈజీగా అయితే చెప్పొచ్చు. చెప్పిన తర్వాత వాళ్ళు అవన్నీ కూడా మొత్తం క్లియర్గా చెక్ చేసుకుని డైరెక్ట్గా వాళ్ళు ఏం చేస్తారంటే మీకు ఈ స్కీమ్కి సంబంధించి అప్లై చేస్తారు. అప్లై చేసిన 3 రోజుల్లో మీకు మీకు ఎలిజిబిలిటీ అనేది వస్తుంది. తర్వాత మీకు ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ అనేది 5 రోజుల గ్యాప్ ఉంటుంది కాబట్టి మీరు ఎలిజిబుల్ లిస్టులోకి వస్తారు, ఫైనల్ ఎలిజిబుల్ లిస్టులోకి వస్తారు. ఆ ఎలిజిబుల్ లిస్టులోకి ఎవరైతే వస్తారో వారికి మాత్రం డైరెక్ట్గా 2 రోజుల్లోనే, అంటే 5 రోజుల తర్వాత final eligible list, final eligible list తర్వాత 2 రోజుల్లోనే మన యొక్క ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి దాదాపు 2,000 కోట్ల రూపాయలైతే నారా చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్గా కంప్యూటర్లో బటన్ నొక్కి డీబీటీ పద్ధతులు అయితే విడుదల చేయబోతున్నారు. సో ఫైనల్గా అయితే ఇదేనండి. ఈ విధంగా మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్గా ఒక్కొక్కరి ఖాతాల్లోకి 4,000 రూపాయల చొప్పున తొలి విడత కింద డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఇక PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించి 20వ విడత డబ్బులు కూడా అయితే వస్తున్నాయండి. సో 20వ విడత డబ్బులు అనేది ఎప్పుడు వస్తున్నాయంటే నెక్స్ట్ మంత్ జూన్ మాసంలో అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క రైతుకి, ఇప్పుడు చెప్పాను కదా మూడు అర్హతలు, అదే అర్హతలను బేస్ చేసుకుని PM Kisan డబ్బులు కూడా అయితే పడబోతున్నాయి. సో ఒక్కొక్కరికి 2,000 రూపాయలు అయితే వస్తాయన్నమాట. సో టోటల్గా ఈ మే నెలలో 4,000 రూపాయలు, నెక్స్ట్ మంత్ జూన్లో వచ్చేసి 2,000 రూపాయలు, టోటల్గా వచ్చేసి ఒక్కొక్క రైతుకి 6,000 రూపాయల బెనిఫిట్ అయితే 2 నెలలు అయితే మనకు రైతులందరూ కూడా కలగబోతుంది. చాలామంది రైతులు రీసెంట్గా కూడా ఆందోళన అయితే చెందుతున్నారన్నమాట, మాకు చెప్పినటువంటి ఒక్క రూపాయి కూడా వేయడం లేదని చెప్పేసి. సో అట్లా కాకుండా మనకు డైరెక్ట్గా వేసేదానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే మనకి ఇప్పుడు ఎట్టకేలకు గుడ్ న్యూస్ అయితే ప్రకటించారు. ఫ్రెండ్స్, ఈ యొక్క అప్డేట్ అనేది మీకు తెలియజేయడం కోసం వీడియో చేశాను. ఫ్రెండ్స్, దయచేసి వీడియోని లైక్ చేయడంతో పాటు మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పటి వరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మన ఛానల్లో రైతులకు సంబంధించి ఎప్పటికప్పుడు